నమస్కారం. మనందరినీ కంటికి రెప్పలా కాపాడే భూమికి ఏమైనా ప్రమాదం రాబోతుందా? మనకు రాత్రిపూట వెన్నెలనిచ్చే చందమామ మనకు అత్యంత సమీపంగా రాబోతున్నాడు. శాస్త్రవేత్తలు దీన్నే సూపర్ మూన్ అంటున్నారు. ఇంతకీ దీనివల్ల భూమికి లాభమా, నష్టమా? అసలు సూపర్ మూన్ వెనుకున్న సైన్స్ ఏంటి? ఈ అద్భుతాన్ని మనం ఎలా చూడాలి? ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానమే ఈ వీడియో. చివరి వరకు చూడండి. ముందుగా అసలు వార్త ఏంటో చూద్దాం. అక్టోబర్ ఆరు, ఏడు తేదీల్లో ఆకాశంలో ఒక అద్భుతం జరగనుంది. మనం రోజు చూసే పౌర్ణమి నాటి చంద్రుడి కన్నా ఏకంగా పద్నాలుగు శాతం పెద్దగా, ముప్పై శాతం ఎక్కువ ప్రకాశవంతంగా చంద్రుడు కనిపించనున్నాడు. ఇది కేవలం కంటికి కనిపించే అందమైన దృశ్యం మాత్రమే కాదు, దీని వెనుక ఒక పెద్ద ఖగోళ విజ్ఞానం దాగి ఉంది. అంతేకాదు, ఒకవేళ మీరు దీన్ని మిస్ అయినా ఈ ఏడాది నవంబర్, డిసెంబర్ నెలల్లో మరో రెండు సూపర్ మూన్లు కూడా రానున్నాయి. సరే, అందరూ సూపర్ మూన్ సూపర్ మూన్ అంటున్నారు. ఇంతకీ ఏంటిది? చాలా సింపుల్ గా చెప్తాను వినండి. మన చంద్రుడు భూమి చుట్టూ ఉన్న గుండ్రటి కక్షలో తిరగడు. అది ఒక కోడిగుడ్డు ఆకారంలో ఉండే దీర్ఘ వృత్తాకార కక్ష. దీనివల్ల చంద్రుడు భూమి చుట్టూ తిరిగే క్రమంలో కొన్నిసార్లు భూమికి దూరంగా వెళ్తాడు, కొన్నిసార్లు దగ్గరగా వస్తాడు. చంద్రుడు భూమికి అత్యంత దూరంగా ఉండే ప్రదేశాన్ని అపోజీ అని, అత్యంత దగ్గరగా ఉండే ప్రదేశాన్ని పెరిజీ అని అంటారు. ఎప్పుడైతే చంద్రుడు తన పెరిజీ పాయింట్లో అంటే భూమికి అత్యంత సమీపంలో ఉన్నప్పుడు పౌర్ణమి వస్తుందో అప్పుడు మనం చూసేదాన్ని సూపర్ మూన్ అని అంటారు. శాస్త్రీయంగా దీన్ని పెరిజీ, సిజిజీ అని పిలుస్తారు. సూపర్ మూన్ అనే పదాన్ని పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో రిచర్డ్ నోల్ అనే ఒక ఆస్ట్రాలజర్ వాడారు. అది ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా పాపులర్ అయింది. ఇక్కడే అస్సలు విషయం ఉంది. చంద్రుడు భూమికి దగ్గరగా వస్తున్నాడంటే చాలా మందిలో భయం మొదలవుతోంది. భూకంపాలు వస్తాయా, సునామీలు వస్తాయా అని ఆందోళన చెందుతారు. ఇందులో నిజమెంత? చంద్రుడి గురుత్వాకర్షణ శక్తి వల్లే సముద్రంలో ఆటుపోట్లు వస్తాయని మనకు తెలుసు. సూపర్ మూన్ సమయంలో చంద్రుడు దగ్గరగా ఉండడం వల్ల ఈ గురుత్వాకర్షణ శక్తి సాధారణ పౌర్ణమి కన్నా కొద్దిగా ఎక్కువగా ఉంటుంది. దీనివల్ల సముద్రపు అలలు సాధారణం కన్నా కొన్ని అంగుళాలు మాత్రమే ఎత్తుగా లేస్తాయి. దీనివల్ల పెద్దగా ప్రమాదమేమీ ఉండదు. ఇక భూకంపాలు, అగ్ని పర్వతాలు బద్దలవడం వంటి వాటికి సూపర్ మూన్ కు ఎలాంటి శాస్త్రీయ సంబంధం లేదని నాసా వంటి అంతరిక్ష పరిశోధన సంస్థలు ఎన్నోసార్లు స్పష్టం చేశాయి. కాబట్టి ఇలాంటి పుకార్లను అస్సలు నమ్మొద్దు. ఇది కేవలం మనం ఆనందించాల్సిన ఒక అందమైన ఖగోళ ఘటన మాత్రమే.
మీకు ఇంకో ఆసక్తికరమైన విషయం తెలుసా? చంద్రుడు ఉదయించేటప్పుడు లేదా అస్తమించేటప్పుడు ఆకాశంలో పైకి ఉన్నప్పటికంటే చాలా పెద్దగా కనిపిస్తాడు. దీన్నే moon illusion అంటారు. ఇది మన కంటికి, మెదడుకి సంబంధించిన ఒక ఆప్టికల్ ఇల్యూజన్ మాత్రమే. సూపర్ మూన్ రోజున ఈ moon illusion ఎఫెక్ట్తో చంద్రుడు ఇంకా భారీగా అద్భుతంగా కనిపిస్తాడు. మరి ఈ అద్భుతమైన సూపర్ మూన్ ను ఎలా చూడాలో కొన్ని సింపుల్ టిప్స్ చెప్తాను. అందులో మొదటిది సరైన సమయం. చంద్రుడు ఉదయిస్తున్నప్పుడే చూడడానికి ప్రయత్నించండి. ఆ సమయంలో ఆరెంజ్ రంగులో భారీ సైజులో అద్భుతంగా కనిపిస్తాడు. రెండవది సరైన ప్రదేశం. నగర కాంతులకు దూరంగా ఆకాశం స్పష్టంగా కనిపించే ప్రదేశానికి వెళ్ళండి. మూడవది పరికరాలు. ఈ అద్భుతాన్ని చూడడానికి ఎలాంటి టెలిస్కోప్ అవసరం లేదు, మీ కళ్ళతోనే చూడొచ్చు. ఒకవేళ బైనాక్యులర్స్ ఉంటే చంద్రుడిపై ఉన్న గుంతలు కూడా చూడొచ్చు. మీ ఫోన్లో ప్రో మోడ్ లేదా నైట్ మోడ్ ఉంటే ఉపయోగించండి. ఫోన్ను కదలకుండా ఒక ట్రైపాడ్ మీద పెట్టి తీస్తే ఫోటోలు స్పష్టంగా వస్తాయి. డిఎస్ఎల్ఆర్ కెమెరా అయితే టెలిఫోన్ లెన్స్ వాడి కెమెరాను మాన్యువల్ మోడ్లో సెట్ చేసుకొని అద్భుతమైన ఫోటోలు తీయొచ్చు. సూపర్ మూన్ అనేది మనల్ని భయపెట్టే విపత్తు కాదు, మనల్ని ఆశ్చర్యపరిచే ఒక అద్భుతం. ప్రకృతి మనకు అందించే ఇలాంటి అందమైన కానుకలను ఆస్వాదించాలి. కాబట్టి మీ కుటుంబంతో కలిసి ఈ అద్భుతమైన సూపర్ మూన్ ను తప్పకుండా వీక్షించండి. ఇప్పటిదాకా మనం సూపర్ మూన్ వెనుకున్న సైన్స్ చూసి భూమికి చంద్రుడు దగ్గరగా రావడం వల్ల జరిగే ఒక అందమైన ఖగోళ అద్భుతం అని తెలుసుకున్నాం. కానీ కథ ఇక్కడితో అయిపోలేదు. అసలు కథ ఇక్కడే మొదలవుతోంది. సైన్స్ చెప్పే నిజాలకు ఆవల నమ్మకాల ప్రపంచంలో ఈ సూపర్ మూన్ కు మరో రూపం ఉంది. అది కొందరికి శక్తినిచ్చే వరం, మరికొందరికి భయపెట్టే ఓ సంకేతం. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో రిచర్డ్ నోల్ అనే ఒక ఆస్ట్రాలజర్ అంటే ఓ జ్యోతిష్యుడు సూపర్ మూన్ అనే పదానికి పురుడు పోశాడు. ఆయన ఓ శాస్త్రవేత్త కాదు. మరి ఒక జ్యోతిష్యుడు కనిపెట్టిన ఈ పదం వెనుక ఎలాంటి నమ్మకాలు దాగి ఉన్నాయి? అప్పటి నుంచి దీని చుట్టూ అల్లుకున్న అపోహలేంటి? ముఖ్యంగా మన భారతదేశంలో మాంత్రికులు, తాంత్రికులు సూపర్ మూన్ రాత్రిని ఎలా చూస్తారు? ఆ రాత్రి వాళ్ళు చేసే సాధనలేంటి? ఈ వెన్నెల వెలుగు వెనుకున్న దాగి ఉన్న చీకటి రహస్యాలను ఛేదించే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా మన భారతదేశంలో మాంత్రికులు, తాంత్రికులు సూపర్ మూన్ రాత్రిని ఎలా చూస్తారు? ఆ రాత్రి వాళ్ళు చేసే సాధనలేంటి? ఈ వెన్నెల వెలుగు వెనుక దాగి ఉన్న చీకటి రహస్యాలను ఛేదించే ప్రయత్నం చేద్దాం. సూపర్ మూన్ అనే పదాన్ని సృష్టించిన రిచర్డ్ నోల్ దాన్ని కేవలం ఒక అందమైన దృశ్యంగా చెప్పలేదు. ఆయన సిద్ధాంతం ప్రకారం సూపర్ మూన్ సంభవించిన రెండు వారాల ముందు లేదా తర్వాత భూమిపై ప్రకృతి వైపరీత్యాలు సంభవిస్తాయి. భూకంపాలు, అగ్ని పర్వతాల విస్ఫోటనాలు, భయంకరమైన తుఫాన్లు వస్తాయని ఆయన హెచ్చరించాడు. ఆశ్చర్యకరంగా చరిత్రలో కొన్ని సంఘటనలు దీనికి ఆజ్యం పోశాయి. రెండు వేల పదకొండులో జపాన్ను అతలాకుతలం చేసిన భయంకరమైన భూకంపం, సునామీ ఒక సూపర్ మూన్ కు కేవలం వారం రోజుల ముందే వచ్చింది. అలాగే రెండు వేల ఐదులో అమెరికాను ముంచెత్తిన కత్రీనా హరికేన్ కూడా సూపర్ మూన్ సమయంలోనే సంభవించింది. దీంతో చాలా మందిలో ఈ నమ్మకం బలపడిపోయింది. సూపర్ మూన్ అంటే భూమికి ఏదో కీడు జరగబోతుందనే భయం మొదలైంది. కానీ శాస్త్రవేత్తలు మాత్రం దీన్ని పూర్తిగా ఖండించారు. ప్రపంచవ్యాప్తంగా ప్రతిరోజు ఎక్కడో ఒక చోట భూకంపాలు వస్తూనే ఉంటాయని, వాటికి సూపర్ మూన్ కు ముడిపెట్టడం కేవలం కాకతాళీయం మాత్రమేనని స్పష్టం చేశారు. అయినా సరే ఈ మొదటి అపోహ ఇప్పటికీ ప్రపంచవ్యాప్తంగా ప్రచారంలోనే ఉంది. కేవలం ప్రకృతి వైపరీత్యాల కాదు, పౌర్ణమి చంద్రుడికి మనుషుల ప్రవర్తనను మార్చే శక్తి ఉందని కూడా గట్టి నమ్మకం. ఇంగ్లీష్లో పిచ్చిని లునాసి అంటారు. ఈ పదం లూనా అంటే చంద్రుడి పేరు మీద నుంచే వచ్చింది. పౌర్ణమి రోజున మనుషుల్లో నేర ప్రవృత్తి పెరుగుతుందని, ఆసుపత్రుల్లో చేరేవారి సంఖ్య ఎక్కువవుతుందని, మానసిక రోగులు వింతగా ప్రవర్తిస్తారని చాలా మంది నమ్ముతారు. ఇక సూపర్ మూన్ అంటే ఆ పౌర్ణమి శక్తికి కొన్ని రేట్లు ఎక్కువ శక్తి ఉన్న రోజు. ఆ రోజు మనుషుల భావోద్వేగాలు అదుపు తప్పి వింత ప్రవర్తనలు, ఊహించని సంఘటనలు జరుగుతాయని పాశ్చాత్య దేశాల్లో బలంగా విశ్వసిస్తారు. తోడేళ్లుగా మారే మనుషుల కథల నుంచి మొదలుకొని చంద్రుడి శక్తితో అతీత శక్తులు పొందే వరకు ఎన్నో కథలు ప్రచారంలో ఉన్నాయి. ఇవన్నీ సైన్స్ ప్రకారం నిరాధారమైనవే అయినా చంద్రుడికి మనపై ఏదో తెలియని ప్రభావం ఉందనే నమ్మకం మాత్రం మానవ చరిత్ర అంతా పాతది. ప్రపంచం సంగతి పక్కన పెడితే వేదాలకు, తంత్ర విద్యకు పుట్టినిల్లైన మన భారతదేశంలో సూపర్ మూన్ కు చాలా ప్రత్యేకమైన స్థానం ఉంది. ఇక్కడ దాన్ని విపత్తుగా కాదు, విశ్వశక్తికి ముఖద్వారంగా చూస్తారు. హిందూ ధర్మంలో చంద్రుడు ఒక గ్రహం మాత్రమే కాదు, ఆయనే చంద్రదేవుడు, మనసుకి భావోద్వేగాలకు అధిపతి. పౌర్ణమి రాత్రులు అత్యంత పవిత్రమైనవిగా, దైవిక శక్తి భూమిపైకి ఎక్కువగా ప్రసరించే సమయంగా భావిస్తారు. అలాంటిది చంద్రుడు భూమికి అత్యంత దగ్గరగా వచ్చే సూపర్ మూన్ రాత్రిని మహా పౌర్ణమిగా పరిగణిస్తారు తాంత్రికులు. ఆ రోజు భూమి మీద ఉండే జీవరాశులపై, ముఖ్యంగా నీటిపై చంద్రుడి ప్రభావం విపరీతంగా ఉంటుందని వారి నమ్మకం. తాంత్రిక సాధకులు, మాంత్రికులు ఈ రోజు కోసమే ఎదురుచూస్తారు. వారి నమ్మకం ప్రకారం అందులో మొదటిది మంత్రసిద్ధి. సూపర్ మూన్ రాత్రి చేసే మంత్రజపానికి సాధారణ రోజుల కన్నా వందల రేట్లు ఎక్కువ శక్తి ఉంటుందట. ఆ రాత్రి మంత్రాలు త్వరగా సిద్ధిస్తాయని నమ్ముతారు. రెండవది యంత్ర స్థాపన. యంత్రాలను, తాయెత్తులను తయారు చేసి వాటిని చంద్రుడి వెలుగులో ఉంచి ప్రాణ ప్రతిష్ఠ చేస్తారు. ఆ సమయంలో చంద్రుడి నుంచి వచ్చే కాస్మిక్ ఎనర్జీని ఆ యంత్రాల్లోకి ఆవాహన చేస్తారని చెప్తారు. మూడవది అష్టసిద్ధుల సాధన. ఆతంత్రియ శక్తులైన అష్టసిద్ధులను సాధించడానికి సూపర్ మూన్ రాత్రి అత్యంత అనువైన సమయంగా భావిస్తారు. హిమాలయాల్లో, నది తీరాల్లో, శ్మశానాల్లో తాంత్రికులు ఈ రోజున ప్రత్యేకమైన పూజలు, సాధనలు చేస్తారని ప్రతీతి. వారి దృష్టిలో ఇది ప్రకృతి ఇచ్చే ఒక బూస్టర్ డోస్ లాంటిది. వారి ఆధ్యాత్మిక శక్తిని అమాంతం పెంచే ఒక సువర్ణ అవకాశం. చూసారుగా, ఒకే సూపర్ మూన్ శాస్త్రవేత్తల దృష్టిలో అదొక అందమైన ఖగోళ దిగ్విజయం, జ్యోతిష్యుల దృష్టిలో అదొక ప్రకృతి వైపరీత్యాలకు సంకేతం.
ఇక తాంత్రికుల దృష్టిలో అదొక విశ్వశక్తిని అందుకునే రహస్య మార్గం. ఇందులో ఏది నిజం, ఏది అబద్ధం? చంద్రుడు కేవలం ఆకాశంలో తేలియాడే ఒక రాతి గోళమా, లేక మన ఊహకు అందని ఏదైనా శక్తిని తనలో దాచుకున్నాడా? సైన్స్ నిరూపించిన వాస్తవాలను నమ్ముదామా, లేక వేల ఏళ్లుగా వస్తున్న నమ్మకాలకు విలువనిద్దామా? నిర్ణయం మీకే వదిలేస్తున్నాను. ఈ ఆసక్తికరమైన చర్చపై మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్స్ లో తప్పకుండా చెప్పండి. ఈ మిస్టరీ మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మీ స్నేహితులతో పంచుకోండి. మరిన్ని తెలియని రహస్యాల కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. నమస్కారం.